ప్రస్తుతం టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ ఒక్కొక్కరిగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. టాలీవుడ్ ప్లేబ్యాక్ సింగర్ అయిన Harika narayan అందరికీ బాగా సుపరిచితమే. జీ తెలుగులో ప్రచారమైన సరిగంప, అలానే స్వరాభిషేకం వంటి రియాలిటీ షోస్లో పాల్గొన్నారు. అలానే మూవీస్ విషయానికి వస్తే త్రిబుల్ ఆర్, ఆచార్య, సర్కారు వారి పాట వంటి మూవీస్లో హిట్ సాంగ్స్ పాడి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని ప్రేక్షకుల్లో సంపాదించుకుంది. సినిమా పాటలతో పాటు సింగింగ్ రియాలిటీ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే Harika narayan చాలా ఘనంగా సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకుంది. తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఈ గుడ్ న్యూస్ని అయితే అందరితో షేర్ చేసుకున్నారు. హారికా నారాయణ్కి కాబోయే భర్త పేరు పృథ్వీనాథ్. తన టెక్సస్లో ఉంటారు. తనకి కాబోయే భర్త వివరాలు మాత్రం ఇప్పటివరకు తెలియలేదు. వీళ్ళిద్దరూ కలిసి సెవెన్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. అయితే Harika narayan పోస్ట్ చేసిన తన ఎంగేజ్మెంట్ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ హారికా నారాయణ్కి అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అయితే తన కాబోయే భర్తతో తీసుకున్న కొన్ని అన్సీన్ బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా మీరైతే ఈ వీడియోలో చూసేయండి.